శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గీతామాత్రే నమః. కృష్ణాయ నమః. శ్రీకృష్ణాయ నమః. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. మనం గీతా మకరందంలో గీతా మహిమ గురించి చెప్పుకుంటూ గీత యొక్క స్వరూపాన్ని 5 తలలుగా, 10 భుజాలుగా, ఉదరంగా, పాదాలుగా ఆ 18 అధ్యాయాల్ని అమ్మ రూపాన్ని ఎలా చూపించారో చెప్పుకున్నాను నిన్న. తర్వాత గీత మహిమ గురించి వైష్ణవీయ తంత్రసారం నుంచి చెప్పినటువంటి గీతా మహిమ గురించి కొన్ని శ్లోకాలు చెప్పుకుంటున్నాం. ఆ గీత ఆ శౌనికుడు అడగడం, సూత మహాముని చెప్పడం గురించి మొదలు పెట్టుకుని నిన్న 4 శ్లోకాలు మనం చెప్పుకున్నాం. అది యథాతథంగా ఇది వరకు పూర్వం ఆ వ్యాస మహాముని ఎలా చెప్పాడో ఆ గీతని అలా నాకు చెప్పమని శౌనికుడు అడగడం, ఆ సూత మహాముని చెప్పడం మనం చెప్పుకున్నాం. ఆ శ్లోకాల్ని మిగిలిన వాటిని ఇప్పుడు కొంచెం కొంచెం చెప్పుకుందాం. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. సర్వోపనిషదో గావో, ఉపనిషత్తులన్నీ ఆవులు అలా అనుకుని, దోగ్ధ గోపాలనందన అంటే ఆ పాలు పితికేవాడు శ్రీకృష్ణమూర్తి. తర్వాత పార్థో వత్స అర్జునుడు దూడ, సుధీ భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అన్నారు. ఆ తర్వాత ఆ గీత అనే అమృతం అనే పాలుని తాగేవాడు సద్బుద్ధి కలవాడు, ఆ పాలను తాగుతున్నాడు అని ఈ శ్లోకానికి అర్థం చెప్పారు. సర్వోపనిషత్ గావో దోగ్ధ గోపాలనందన పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. తర్వాత శ్లోకం సారథ్య అర్జునస్యాదౌ కుర్వన్ గీతామృతం దదౌ లోకత్రయోపకారాయ తస్మై కృష్ణాత్మనే నమః. అంటే ఏ మహానీయుడైతే పూర్వం అర్జునుడు రథసారథ్యం చేసి ముల్లోకాలకి మహా ఉపకారం చేయదలిచి ఆ నిమిత్తంగా ఆ గీతామృతాన్ని మనకిచ్చాడో ఆ శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కారం. సారథ్య అర్జునస్యాదౌ కుర్వన్ గీతామృతం దదౌ లోకత్రయోపకారాయ తస్మై కృష్ణాత్మనే నమః.
కృష్ణుడికి నమస్కారం అని చక్కగా ఈ శ్లోకంలో మనకు చెప్పారు. మనం అందరం కూడా ఈ శ్లోకాన్ని కూడా అస్తమాటు మనం చదువుకుంటూ ఉండొచ్చు. తర్వాత శ్లోకం, సంసారం సాగరం ఘోరం తరుమిచ్చతి యో నరః గీతానామం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. ఈ ఘోరమనే ఈ సంసార సముద్రాన్ని దాటాలనుకునే ప్రతి మానవుడు కూడా భగవద్గీత అనే ఒక నామని మనం పట్టు ఎక్కితే, అంటే దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని చదువుకుంటూ ఉంటే సులభంగా అవతల పట్టుకుని నామ ఎక్కితే ఎలా చేరగలమో అలాగే ఈ గీతని మనం చక్కగా పట్టుకుని చదువుకుంటూ మనం తరించగలమని చెప్తున్నారనమాట. సంసార సాగరం ఘోరం తత్తుమిచ్చతి యో నరః గీతానామం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. తర్వాత శ్లోకం, గీతాజ్ఞానం శృతం నైవ సదైవాభ్యాసయోగతః మోక్షమిచ్చతి మూఢాత్మ యాతి బాలక హాస్యతాం అని చెప్పి. ఎవరైతే నిరంతరం అభ్యాసం చేత గీతాజ్ఞానం వాడు చక్కగా అనుభూతం అనర్చుకుంటారో వాళ్ళకి మోక్షం కోరుకుంటూ ఉంటాడో, అలా కోరుకోకుండా ఎవరైతే ఉంటాడో వాళ్ళకి బాలకహాస్యతాం అన్నట్టు ఆ బాలురు కూడా వాళ్ళని పరిహాసం చేస్తారు. ఇవి చదువుకుని వాడిని, ఇవి చదువుకునే వాళ్ళని మాత్రం చక్కగా మోక్షాన్ని పొందుతారని చెప్పడం అనమాట. గీతా జ్ఞానం శృతం నైవ సదైవాభ్యాస యోగత మోక్షమిచ్చతి మూఢాత్మ ఇది బాలక హాస్యతాం అని చెప్పారు. అలా చెయ్యకుండా ఉండే వాళ్ళని చూసి పిల్లలు కూడా హాస్యాత్మకంగా చేస్తారని శ్లోకం. ఏ శృణ్వంతి పఠన్యేవ గీతాశాస్త్రమహర్నిశం నతే వై మానుష జ్ఞేయ దేవరూపాన సంశయ. ఎవరైతే గీతాశాస్త్రాన్ని అహర్నిశలు అంటే రాత్రి పగళ్ళు సమయం దొరికినప్పుడల్లా శ్రవణం చేస్తూ ఉంటారో, పఠనం చేస్తూ ఉంటారో అట్టి వారిని మామూలు మానవులుగా తరంపకూడదు, వాళ్ళు తప్పకుండా దైవ సమానులు అని చెప్తున్నారు. నిశ్చయంగా వాళ్ళు దేవరూపులే అని చెప్పడం అనమాట, అనుమానం ఏమీ లేదు. ఎవరు శృణ్వంతి పఠనే ఏవ గీతాశాస్త్రం అహర్నిశం నతే వై మానుషాజ్ఞేయ దేవరూపాన సంశయ, వాళ్ళు దేవతలతో సమానం అలా చదువుకునేవాళ్ళని ఇందులో చెప్తున్నారు అన్నమాట. తర్వాత శ్లోకం, గీతాజ్ఞానేన సంబోధం కృష్ణ ప్రాహార్జునాయ వై భక్తితత్వం పరం తత్ర సగుణం చాథ నిర్గుణం. ఈ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఆ గీత అనే ప్రబోధం ద్వారా చక్కటి జ్ఞానాన్ని, ఉత్కృష్టమైన భక్తితత్వాన్ని, సగుణ నిర్గుణ స్వరూపాలు రెండింటినీ కూడా చక్కగా ఉపదేశించాడు అని ఈ శ్లోకంలో చెప్పారనమాట. గీతాజ్ఞానేన సంబోధం కృష్ణ ప్రాహార్జునాయ వై భక్తితత్వం పరం తత్ర సగుణంచాథ నిర్గుణం. తర్వాత శ్లోకం, సోపానాష్టాదశై ఏవ భుక్తిముక్తి సముచితై క్రమశః చిత్తశుద్ధి స్యాత్ ప్రేమ భక్త్యాది కర్మసు అన్నారు. భక్తి ముక్తి దాయకమైనటువంటి ఈ ఉపదేశం ద్వారా ఉన్నతమైనట్టి ఆ 18 అధ్యాయాల సోపానాలంటే మెట్లు అనుకోవడం. ఆ మెట్ల ద్వారా ప్రేమ భక్తి మొదలైన వాటితో కూడిన ఆ కర్మల యందు ప్రవేశింప క్రమంగా జీవుడు చిత్తశుద్ధిని పొందుతాడు, చిత్తశుద్ధి కలుగుతుంది ఆ జీవుడికని ఈ శ్లోకంలో చెప్పారనమాట. సోపాన అంటే మెట్లు అని చెప్పాను కదా ఇప్పుడు. అష్టాదశై ఏవ భుక్తి ముక్తి సముచ్ఛ్రితై క్రమశః చిత్తశుద్ధి స్యాత్ ప్రేమ భక్త్యాది కర్మసు. సాధుగీతాంబసి స్నానం సంసారమలనాశనం శ్రద్ధాహీన సతత్కార్యం హస్తి స్నానం వృథైవ తత్. ఎవరైతే ఈ గీత స్నానాన్ని అంటే చాలా గీతని చదువుకుంటూ ఉండడం అది చాలా ఉత్తమమైంది. ఎందుకంటే అది ఈ సంసారమనాన్ని నశింపచేస్తుందని చెప్పుకున్నాం ఇదివరకేను. అందు శ్రద్ధాకార్యం శ్రద్ధ లేకుండా ఉన్న వాళ్ళు గంగా స్నానం చేసినట్టే వాళ్ళకి గీత చదివినా కూడా చదువుకోని వాళ్ళకి అర్థం తెలుసుకోని వాళ్ళకి గజ స్నానం అంటే అప్పటికప్పుడు స్నానం చేసి వెంటనే ఆ నెత్తి మీద మళ్ళీ ఆ దుమ్ము బురద వేసుకుంటూ ఉంటుంది ఏనుగు. అందుకని గజ స్నానం అని చెప్పి ఈ శ్లోకంలో చెప్పారు. సాధు గీతాంబసి స్నానం సంసారమలనాశనం, చక్కగా సంసారమలాన్ని పోగొడుతుంది. శ్రద్ధాహీనస్య తత్కార్యం హస్తి స్నానం హృదయవత్తు. అలా శ్రద్ధ భక్తి ప్రేమ అనేది లేకుండా ఈ గీతం చదివినా అది హస్తి స్నానంతో ఏనుగు చేసిన స్నానంతో సమానం అన్నారు. తర్వాత శ్లోకం గీతాయాశ్చ న జానాతి పఠనన్నైవ పాఠనం స ఏవ మానుషే లోకే మూఘకర్మ కరో భవేత్. ఈ గీతను పఠిస్తూ ఇతరుల చేత చదివిస్తూ అలాగా ఉండాలి. అలా ఉండకుండా ఉన్నవాడు ఎవడైనా కూడా దాని పద్ధతి తెలుసుండే ప్రతి మానవ వాళ్ళని కూడా ఆ గీతను చదివించేలా చెయ్యాలి. అలా చెయ్యని వాడు ఎన్ని పనులు చేసినా అవి దీనికి సమానం కావు, వ్యర్థ కార్యాలు అవన్నీ ఒకటి మంచి పనులు కావు, వ్యర్థ కార్యాలని చెప్పాడనమాట. గీతాయాచ నజానాతి పఠనం నైవ పాఠనం, చదవడం చదివించడం. నా ఏవ మానుషే లోకే, ఈ మనుష్యలోకంలో అలా చెయ్యకపోతే మోఘకర్మ ఖరో భవేత్. యస్మాత్ గీతాం న జానాతి నాథమత్ సత్పరో జనః ధికస్య మానుషదేహం విజ్ఞానం కులశీలతం. ఆ గీతం తెలుసుకున్న వాడికంటే కూడా తెలుసుకోని వాడికంటే కూడా అధముడు ఇంకొకడు ఉంటాడు అనమాట. తెలుసుకోవాలి కొంతైనా గీత గురించి. అట్టి వాని ఆ శరీరం ధిక్కారం ఒక ఎందుకు వచ్చింది మనకి, వాడి గొడవ వదిలేయడం మంచిది. అలాంటి వాళ్ళతో ఏమీ ప్రయోజనం లేదు, తెలుసుకోవాలి ప్రతి వాడని చెప్పడమే దీనికి అర్థం. గీతార్థం న విజానాతి నాథమ తత్పరో జనః దిక్శరీరం శుభం శీలం విభవం తద్గృహాశ్రమం. గీతార్థం తెలుసుకున్న వాడికంటే తెలుసుకొనని వాడి కంటే కొంచెమైనా తెలుసుకున్నవాడు చాలా గొప్పవాడు. అలా తెలుసుకున్నవాడి కన్నా గొప్పవాడు ఇంకొకడు, అంతా తెలుసుకున్నవాడి కన్నా గొప్పవాడు ఇంకొకడు ఉండడు. అట్టి వాని అంటే సుందర శరీరం, శీలం, వైభవం అన్నీ కూడా చక్కగా ఉంటాయి అని చెప్తున్నారు అనమాట. గీతార్థం న విజానాతి నాథమ తత్పరో జనః దిక్శరీర శుభం శీలం విభవం గృహాశ్రమం తద్గృహాశ్రమం అన్నారు. తర్వాత శ్లోకం గీతాశాస్త్రం నజానాతి నాధమ తత్పరో జనః దిక్ ప్రారబ్ధం ప్రతిష్టాంచ పూజాం మానం మహత్తమం అన్నారు. గీతాశాస్త్రం నీచుడు మరి ఒకడు ఎవరు ఉండడు, తెలియనివాడు వాడు. అట్టి వాడికి ప్రారబ్ధం, ప్రతిష్టకి, పూజకి, సన్మానానికి దేనికి అర్హుడు కాడు. అలాంటి వాడని చెప్పడం ఈ శ్లోకానికి అర్థం అన్నమాట. గీతాశాస్త్రం న జానాతి తెలియనివాడు, నా అధమః తత్పరో జన దిక్ ప్రారబ్ధం ప్రతిష్టాంచ పూజాం మానం మహత్తమం, దానికి ఎటువంటి దానికి అర్హుడు కాదు వాడని చెప్తున్నాడు. గీతాశాస్త్రమతిర్నాస్తి సర్వం తన్నిష్ఫలం జగుహు దిక్తస్య జ్ఞానదాతారం వ్రతం నిష్ఠాం తపోయశః. ఈ గీతాశాస్త్రం బుద్ధి ప్రీతి లేని వానికి పైన చెప్పిన సమస్తాలు కూడా ఏ ఫలితాలు కూడా నిష్ఫలితాన్నే ఇస్తాయి కానీ ఫలితం ఉండదు. ఆ గీతా ధర్మాన్ని విరుద్ధంగా బోధించకూడదు ఎవరికి కూడాను. అదొక వ్రతం, నిష్ఠ, తపస్సు, కీర్తి అని దాన్ని అలా ఉంటేనే దానికి చక్కటి ఫలితాలు మనకు వస్తాయి అని తెలుసుకోవాలన్నమాట. గీతాశాస్త్రేమతి నాస్తి సర్వం తత్ నిష్ఫలం జగుహు దిక్ తస్య జ్ఞానదాతారం వ్రతం నిష్ఠాం తపోయశః. గీతార్థ పఠనం నాస్తి నా అధమ తత్పరో జనః గీతా గీతం న యజ్ఞానం తద్విద్యాసుర సంభవం. ఈ గీతం చదవనివాడు అధముడు అన్నాడు, మనుజుడు అలాంటి వాడు అసలు ఉండకూడదు అన్నాడు. ఆ గీతకు సమ్మతం కాని జ్ఞానం రాక్షస ప్రవృత్తి బుద్ధి నుంచి పుట్టిస్తుంది. అంటే దాన్ని వ్యాఖ్యానం చేయడం, దాని గురించి తప్పుగా మాట్లాడటం, ఇవన్నీ అనమాట. అలాగా అది రాక్షస బుద్ధి అనమాట. అలా చేసేవాళ్ళదని ఈ శ్లోకం చెప్తున్నారు. గీతార్థ పఠనం నాస్తి చదవడు వాడు, నా అధమ తత్పరో జనః గీతా గీతం న యజ్ఞానం తద్విద్య అసుర సంభవం అన్నారు అనమాట. తన్మోఘం ధర్మరహితం వేద వేదాంతగర్హితం తస్మాత్ అర్ధర్మయీ గీత సర్వజ్ఞాన ప్రయోజిక సర్వశాస్త్రసారభూత విశుద్ధ స విశిష్యతే అని చెప్పారు. ఈ గీత విరుద్ధమైన జ్ఞానం వేద వేదాంతాల చేత అర్హింపబడిన ధర్మరహిత్యమైనది, అలా కాకపోతే అది వ్యర్థం అవుతుందని చెప్తున్నారు. కాబట్టి ఆ ధర్మమైన ఆ సమస్త జ్ఞానం బోధించిందైన ఆ సర్వశాస్త్రాల సారమైనటువంటి ఆ గీత సర్వోత్తమమైనదని చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ యోధీతే విష్ణు పర్వాహే గీతాం శ్రీహరి వాసరే సర్వజ్ఞాగ్రచలం తిష్ట శత్రుభిర్న సహీయతే. ఆ విష్ణు పర్వదినాలందు అంటే ఏకాదశి మొన్న రోజు ఆ గీతను అధ్యయనం చేయడం, అటు వాడు నిద్రిస్తున్నా, మేలుకున్నా, నడుస్తున్నా, కూర్చున్నా శత్రువుల చేత కామక్రోధాల చేత ఎప్పుడూ పరాభవం పొందడు అని శ్లోకానికి అర్థం అన్నమాట. యో ధీతే విష్ణు పర్వాహే గీతాం శ్రీహరివాసరే స్వపంగాగ్ర పంచాగ్రచలం తిష్ట శత్రుభిః న సహీయతే. సాలగ్రామశిలాయాం వా దేవాగారే శివాలయే తీర్థే నద్యాం పఠన్ గీతాం సౌభాగ్యం లభతే ధ్రువం. ఎక్కడ చదవాలి ఈ గీతని? సాలగ్రామశిల దగ్గర కానీ, దేవాలయాల యందు కానీ, శివాలయం కానీ, లేకపోతే ఒక తీర్థాలు ఉంటాయి కదా, పుణ్యతీర్థాలు, అలాంటి చోట్ల కానీ, నదీ తీరమందు కానీ ఈ గీత కూర్చుని ఎవరు పఠిస్తున్నాడో వాడి సౌభాగ్యం అంతా ఇంత అని చెప్పలేము, తప్పక వాడికి మంచి ఫలితాలు లభిస్తాయని చెప్తున్నారు అన్నమాట. సాలగ్రామశిలాయాం వా దేవాగారే శివాలయే తీర్థే నద్యాం పఠన్ గీతాం సౌభాగ్యం లభతే ధ్రువం ధ్రువం. అది దేవకీ నందన కృష్ణో గీతాపాఠేన తుష్యతి యథా న వేదైః దానేన యజ్ఞతీర్థవ్రతాదిభిః. ఆ దేవకీసుతుడైన శ్రీకృష్ణ పరమాత్మ గీత చదివితే ఆ గీతాపఠనం వల్ల సంతుష్టిని పొందుతాడు. అట్టి సంతుష్టి పొంది వేదాల చేత కానీ, దానం చేయడం చేత కానీ, యజ్ఞ తీర్థ వ్రతాదుల చేత కానీ పొందకుండా ఫలితాన్ని మనకి ఆయన తృప్తి వల్ల లభిస్తాయని చెప్పడం అనమాట. దేవకీనందన కృష్ణో గీతాపాఠేన తుష్యతి యథా న వేదై దానేన యజ్ఞ తీర్థ వ్రతాదిభిః. తర్వాత గీతాధీతాచ ఏనాపి భక్తిభావేన చోత్తమ వేదశాస్త్ర పురాణాని తేనాధీతాని సర్వశః. ఉత్తమమైన గీతాశాస్త్రం భక్తి భావంతో ఎవరు చదువుతాడో ఆ సమస్త వేదాల శాస్త్రాలు పురాణాలు అధ్యయనం చేసినట్లు అవుతుందని చెప్తున్నారు. గీతాధీతాచ ఏనాపి భక్తిభావేన చోత్తమ వేదశాస్త్ర పురాణాని తేనాధీతాని సర్వశః. యోగిస్థానే సిద్ధపీఠే శిలాగ్రే సభాసు చ యజ్ఞే చ విష్ణుభక్తాగ్రే పఠన్ సిద్ధిం పరాం లభేత్. యోగుల నివాస స్థానాలయందు, సిద్ధపీఠాలయందు, సాలగ్రామం ఇందాక చెప్పారు కదా, అలాగే సాలగ్రామ శిల దగ్గర సత్పురుషుల గోష్ఠుల యందు, ఆ యజ్ఞాల యందు విష్ణు భక్తుని ఎదుట కూర్చుని ఈ గీత చదివేవాడు ఉత్తమ సిద్ధిని పొందుతాడు అని శ్లోకంలో చెప్పారు. యోగిస్థానే సిద్ధపీఠే శిలాగ్రే సత్సభాసు చ యజ్ఞే చ విష్ణుభక్తాగ్రే పఠన్ సిద్ధిం పరాం లభేత్. గీతాపాఠం చ శ్రవణం యః కరోతి దినే దినే క్రతవో వాజి మేధాద్యాః కృతాస్తేన స దక్షిణా. ఎవరు ప్రతిదినం గీతను చదువుకుంటున్నారో, ఆ గీతను వింటున్నారో, అలా నడుచుకుంటున్నారో అట్టివాడు దక్షిణలతో కూడి పెక్కు అనేకమైనటువంటి అశ్వమేధయాగాలు ఆచరించిన ఫలితాన్ని పొందుతాడు అని చెప్పడం అనమాట. గీతాపాఠంచ శ్రవణం యః కరోతి దినే దినే క్రతవో వాజిమేధాధ్యా కృతాస్తేన సదక్షిణా అనమాట. ఇక్కడికి మనం ఓ 25 శ్లోకాలు చెప్పుకున్నాం. మిగిలిన శ్లోకాల్ని రేపు చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణం. సర్వం గీత దేవతార్పణమస్తు. శ్రీకృష్ణం శరణం మమ.